praja pilupu news కి స్వాగతం. ప్రజలకు ఇబ్బందికలిగించేస్లాట్ బుకింగ్ విధానాన్ని రద్దుపరిచి పాత పద్ధతిలోనే రిజిస్ట్రేషన్ కొనసాగించాలని దస్తావేజుల లేఖరుల సంఘ సభ్యులు ప్రభుత్వాన్ని కోరారు. స్లాట్ విధానం వద్దు, పాత పద్ధతే ముద్దు అనే కాన్సెప్ట్తో గజ్వేల్ సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ ముందర దస్తావేజుల లేఖరులు నిరసన వ్యక్తం చేస్తూ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్లాట్ విధానం వలన దస్తావేజుల లేఖరులు ఉపాధి కోల్పోతున్నామని, గతంలో పైలట్ ప్రాజెక్టు పేరిట ధరణి పోర్టల్ తెచ్చారని, 3 రోజులు మాత్రమే ధరణి ఆఫ్ను పరిశీలిస్తామని చెప్పి తెలంగాణలో అమల్లోకి తెచ్చారని, దానితో ఉపాధి కోల్పోయామని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఇప్పుడు కూడా ట్రయల్ పేరిట స్లాట్ విధానాన్ని తెచ్చే ప్రయత్నం చేస్తున్నారని, స్లాట్ పద్ధతి అమల్లోకి వస్తే ఉపాధి లేక మా కుటుంబాలు రోడ్డున పడే దుస్థితి నెలకొందని వాపోయారు. ఇదే విధంగా స్లాట్ పద్ధతిని కొనసాగిస్తే రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు, ధర్నాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ప్రభుత్వం స్పందించి స్లాట్ విధాన పద్ధతిని ఉపసంహరించుకోవాలని కోరారు.
స్లాట్ విధానం వద్దు, పాత పద్ధతే ముద్దు. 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 వద్దు, పాత పద్ధతే ముద్దు. స్లాట్ విధానం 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 వద్దు, పాత పద్ధతే ముద్దు.
దస్తావేజ్ స్లాట్ విధానం వల్ల దస్తావేజు లేఖరుల కుటుంబాలు రోడ్డున పడమే కాకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళు, ప్రజలు, వాళ్లకు అనుభవం లేకుండా దస్తావేజు కంప్యూటరైజేషన్ లోపల నుంచి రావడం వల్ల సరిగా టైటిల్ లేకుండా కోట్ల రూపాయలు పెట్టుకున్న దస్తావేజుల వాల్యూలు కూడా సరిగా ఉండవు, బ్యాంక్ లోన్లు కూడా సరిగా రావు. కాబట్టి దయచేసి కంప్యూటరైజేషన్ డాక్యుమెంటేషన్లు కాకుండా పాత విధానంలోనే దస్తావేజులు అమలుగా ఉండేటట్లు ఉత్తర్వులు జారీ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
తెలంగాణ ప్రభుత్వం మనకు స్లాట్ విధానాన్ని ప్రవేశపెట్టింది. ఆ స్లాట్ విధానం ప్రవేశపెట్టడం వల్ల దస్తావేజ్ లేఖరులందరూ కూడా తిండికి లేక తిప్పలు పడుతుర్రు. వాళ్ళ దగ్గర పనిచేసేటోళ్ళు కూడా చాలా ఆగమవుతుర్రు. ఇంతకుముందు కూడా పైలట్ ప్రాజెక్ట్ అని ధరణి తెచ్చిండ్రు. ఆ ధరణి తెచ్చినప్పుడు 3 రోజులు చెక్ చేస్తామని చెప్పేసి అది రాష్ట్రం అంతా ధరణిని పెట్టిండు. అప్పుడు సగానికి సగం ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోయింది రిజిస్ట్రేషన్లు. ఇప్పుడు ప్రస్తుతమేమో మళ్ళీ ఇది కూడా పైలట్ ప్రాజెక్ట్ కింద 3 రోజులు పెడదామంటుండు. పెట్టడం వల్ల కూడా మళ్ళీ తర్వాత ఈ విధానాన్ని అమలు చేస్తే దస్తావేజ్ లేఖర్ల పరిస్థితి ఆగమ గోచరం అవుతుంది అని.
ఈ విషయాన్ని ప్రభుత్వం ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఊర్లలోనే నిరసనలు అవుతున్నాయి. ఒకవేళ అది కనుక పెడితే ప్రభుత్వానికి హెచ్చరిక లాంటిది ఏంటంటే, మొత్తం రాష్ట్రం అంతా ఒక వారం రోజులు బంద్ చేసి నిరసన వ్యక్తం చేస్తాం. చేస్తే వాళ్ళకి వచ్చే ఆదాయం అంతా పోతుంది. అప్పుడు మాత్రం ప్రభుత్వం దిగిరాక తప్పదు. అదే విషయం.
తెలంగాణ రాష్ట్రంలో స్లాట్ బుకింగ్ విధానాన్ని రద్దుపరిచి పాత పద్ధతిలోనే రిజిస్ట్రేషన్లు కొనసాగించాలని అంతటా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. అందులో భాగంగానే మా గజ్వేల్ సబ్ రిజిస్ట్రార్ పరిధిలో గల డాక్యుమెంట్ రైటర్స్ అందరం మేమందరము అదేవిధంగా స్లాట్ బుకింగ్ రద్దు చేసి పాత పద్ధతిలోనే కొనసాగించాలని మేము కూడా కోరుతున్నాము. మాకు ఎలాంటి ఆధారాలు లేవు. మేము ఎప్పుడు కానీ మాకు జీతాలు కావాలి, మాకేమైనా కమిషన్లు కావాలి అని ఎప్పుడు కోరలేదు ప్రభుత్వంతో. అది దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మాకు మోసం చేయకుండా మా పాత పద్ధతులను కొనసాగించాలని రిజిస్ట్రేషన్లు మేము కోరుతున్నాము. మా దస్తావేజు లేఖరుల బతుకులు మొత్తం రోడ్ల పాలవుతుంది. అందుకనే మాకు ప్రభుత్వము ఈ దస్తావేజు లేఖరులను ఆదుకోవాలని మా యూనియన్ తరఫున మేము కోరుతున్నాం.